జై జై జగన్. హౌసింగ్ బోర్డ్ కాలనీలో గడపకు గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. రాజా గారు ఈరోజు ఇక్కడ గడప గడపకు పూర్తి చేసుకున్న సందర్భంగా మీరు వస్తే బాగుంటుందని అడిగారు. మా తమ్ముడి మాట కాదనలేక ఇంత దూరం రావడం జరిగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడిని ఈ దేశంలో ఎక్కడ వెతికినా కూడా కనిపించరు. ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే అదృష్టం చేసుకుంది. అందుకే జగనన్న లాంటి నాయకుడు మనకి ముఖ్యమంత్రి అయ్యారు. ఈరోజు మన కుటుంబంలో ఒక సభ్యుడిగా, ఒక పెద్ద కొడుకులాగా జగనన్న ప్రతి కుటుంబాన్ని కూడా ఆశీర్వదిస్తూ ఈరోజు ప్రజలందరి కష్టాల్ని దూరం చేసే విధంగా ఆయన తీసుకొచ్చిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ మనం కళ్ళారా చూస్తున్నాం. ఎందుకంటే గతంలో నాయకులు మాకు అనుభవం ఉంది, మేము ఢిల్లీలో చక్రాలు తిప్పామన్నారు, కానీ ప్రజలకు చేసింది శూన్యం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయినా కూడా ఎంతో అనుభవం ఉన్న నాయకుడిలాగా ప్రతి సమస్య పరిష్కారానికి ఒక చారిత్రాత్మకమైన నిర్ణయాలతో ఇటు పిల్లలకి, అటు యువతకి, ఇటు మహిళలకి, అటు రైతుకి అందరికీ కూడా అండగా ఉంటూ భరోసానిస్తూ ఈ రోజు ముందుకు నడుస్తున్నారు. కాబట్టే జగనన్న అంటే మనందరికీ కూడా అంత అభిమానం. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేసి సీనియారిటీ ఉందని చెప్పుకున్న చంద్రబాబు నాయుడిని చూసాం. అభివృద్ధి అడిగితే రాష్ట్రం అప్పుల్లో ఉంది కాబట్టి చేయలేనన్న చంద్రబాబు నాయుడిని చూసాం. ఈ రోజు అదే అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని జగన్ గారి చేతికిస్తే సమర్థవంతంగా పరిపాలిస్తూ ఇటు రాష్ట్రాన్ని అభివృద్ధి వైపుకు నడిపించడమే కాకుండా ప్రజలకి కూడా సంక్షేమాన్ని, అభివృద్ధిని ఇస్తూ ముందుకు నడవటం అనేది మనం గమనించాల్సిన విషయం. ఈరోజు ఎంతో సీనియారిటీ ఉన్న ముఖ్యమంత్రులు చూసాం, కేంద్ర మంత్రులు చూసాం. ఆఖరికి మన ప్రైమ్ మినిస్టర్ గారు కూడా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ వైపు తిరిగి చూసి ఇక్కడున్న సచివాలయ వ్యవస్థని దేశమంతా కూడా పెట్టాలి అని అనుకుంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత విషన్ ఉన్న నాయకుడో మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ సచివాలయ వ్యవస్థ ద్వారా కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా పేదవాడికి మంచి చేసే అవకాశం ఉంటుంది. అదే సమయంలో కోవిడ్ లాంటి వైరస్ ఏ విధంగా 2 సంవత్సరాలు ఈ దేశాన్ని ఊపేస్తే మన రాష్ట్రంలోనే ఇమీడియట్ గా మరి వైద్యాన్ని అందించడం కానీ, వారిని ఐడెంటిఫై చేయటం కానీ, మరి వారికి ఆరోగ్యశ్రీ ద్వారా కోవిడ్ ఎంత సీరియస్ అయినా కూడా ప్రభుత్వం అండగా నిలవటమే కాకుండా వ్యాక్సినేషన్లు కూడా ఫ్రీగా చేసే అవకాశాన్ని కల్పించింది. అంటే మనకి 50 ఏళ్లకు ఒక వాలంటీర్ ఉండటం చాలా ఉపయోగపడింది. అది దేశంలో అందరూ గమనించారు కాబట్టి ఈరోజు దేశమంతా ఈ సచివాలయ వ్యవస్థను తీసుకురావాలి అని మోడీ గారు నిర్ణయం తీసుకోవడం అనేది జగనన్న యొక్క విజన్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గాంధీ గారి గురించి స్టేజ్ ఎక్కిన ప్రతి ఒక్కరూ పొగటం ఎన్నో సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న మనం చూసాం. కానీ గాంధీ గారిని స్ఫూర్తిగా తీసుకుని ఆయన కోరుకున్న గ్రామ స్వరాజ్యాన్ని ఈరోజు సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా పరిపాలనని ప్రజల గడప వద్దకే తీసుకొచ్చి వారి సమస్యల్ని దూరం చేయటం అనేది మనం అందరం కూడా అభినందించాల్సిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ రోజు మీరు చూస్తే ప్రతి పేదవాడి కల తన సొంతింట్లో ఉండాలి అనేసి ఆ ప్రతి పేదవాడి ఇంటికి ఏదైతే కల కన్నాడో ఆ కలని నిజం చేస్తూ ఈరోజు దాదాపుగా 30 లక్షలకి పైగా అక్క చెల్లెమ్మల పేరు మీద ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నారు. అంటే తమ ఇంట్లో అన్నదమ్ములు గాని, తండ్రి గాని లేదా భర్త గాని ఆ మహిళకి ఆస్తి ఇవ్వకపోయినా ఒక తోడ పుట్టినలాగా జగనన్న ఇవ్వటం అనేది మనం గమనించాల్సిన విషయం. అలాగే ఒక మహిళకి సొంత అన్నలాగా, తమ్ముళ్లాగా ఈరోజు వాళ్ళ పిల్లల చదువుని తన మీద వేసుకొని అమ్మకి భరోసాగా అమ్మఒడిస్తూ పిల్లలకి నాణ్యమైన చదువుతో, అలాగే ఒక గౌరవమైన స్కూల్ యూనిఫామ్ తో, అలాగే స్కూల్స్ లో ఫెసిలిటీస్ తో పాటు ఒక పౌష్టికమైన ఆహారాన్ని ఇవ్వటం, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చక్కటి చదువుని పేదవాడు కోరుకున్నట్టుగా చదువుకునే అవకాశాన్ని కల్పించడం, అలాగే ఆ ఇంట్లో ఆరోగ్యం కోసం ఆరోగ్యశ్రీ ద్వారా ఈ రోజు మీరు చూస్తే దాదాపుగా 3000కు పైగా ప్రొసీజర్స్ తీసుకొచ్చి అప్పుల పాలు కాకుండా పేదవాడిని ఆశీర్వదిస్తున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందుకే వేరే రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న నాయకులు ప్రజల్లోకి వెళ్ళాలంటే భయపడతారు. ఏ ఊరికి వెళ్తే ఎవడు తిడతాడో, ఎవడు కొడతాడో, ఎవడు ఏం అడుగుతాడో అన్న భయం ఉండేది. కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వల్ల మేము ధైర్యంగా ఈరోజు ప్రతి గడపకి వస్తున్నాం. గడప గడపకి మేమిచ్చిన వాగ్దానాలు ఆ ఇంట్లో లబ్ధిదారులకి అందుతున్నాయా లేదా చూస్తున్నాం. ఏవైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ 1-2 మిస్ అయినా ఆ టెక్నికల్ గా కరెక్షన్స్ కూడా చేస్తున్నాం. ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏంటంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డులోనో వాళ్ళ ఏజ్ ప్రాబ్లం ఉండొచ్చు, లేదా ఆధార్ కార్డు రేషన్ కార్డు వేరు వేరుగా మరి ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు, లేదా ఒకే రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీలు అంటే కొడుకులు కోడళ్ళు అందరూ ఉండి ఒక కార్డుకి ఒక ఇల్లే వస్తుంది, ఒక పెన్షన్ వస్తుంది కాబట్టి అలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో ఇలాంటివన్నీ కూడా కరెక్ట్ చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూర్చే విధంగా ముందుకు వెళ్తున్నాం. అలాగే ఆ ప్రాంతంలో ఎప్పుడైతే మనం గడప గడపకి పూర్తి చేస్తామో 20 లక్షల రూపాయల్ని మరి అభివృద్ధి కోసం ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఎమ్మెల్యే ఫండ్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి చక్కగా ప్రజలు కోరుకున్న అభివృద్ధిని కూడా చేసే అవకాశాన్ని ఇచ్చిన జగనన్నకి పాదాభివందనం చేస్తూ మరి ఈ గడప గడపకి వెళ్ళినప్పుడు ప్రజలందరూ కూడా జగనన్న చేస్తున్న సుపరిపాలనకి జగనన్నకి ఇవ్వాల్సిన ఆశీర్వాదాలు మాకిస్తూ మమ్మల్ని ప్రేమగా ఆహ్వానించి హారతులు తీసి పూలమాలతో స్వాగతిస్తుంటే నిజంగా ఈ పార్టీలో ఉన్నందుకు గర్వపడుతున్నాం. ఎందుకంటే గతంలో ఒక పొలిటీషియన్ అంటేనే ఒక చిన్న చూపు, వీళ్ళు ఎలక్షన్ల ముందు వస్తారు, వాగ్దానాలు చేసేస్తారు, ఎలక్షన్లు అయిపోయాక మళ్ళీ కనిపించరు, మళ్ళీ ఎలక్షన్లు వస్తే వస్తారని. కానీ ఎలక్షన్ అయిన మొదటి రోజు నుంచి ఈ రోజుటి వరకు ప్రతిరోజు కూడా ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యల్ని దూరం చేస్తూ ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకునే విధంగా మేమందరం కూడా ఉన్నాము అంటే అది మీరు మాకిచ్చే ప్రేమ, అభిమానం, ధైర్యం అని కూడా తెలియజేసుకుంటూ జగనన్న ఆశీర్వాదంతో ఆయన సుపరిపాలనతో ఈ రాష్ట్రం ఎప్పుడూ బాగుండాలి, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మనం అందరం కూడా హ్యాపీగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపుకు నడిపించాలి అంటే రాబోయే ఎన్నికల్లో 2024 జగనన్న వన్స్ మోర్ అంటూ మనం అందరం కూడా గట్టిగా అన్నకి అండగా నిలబడాలి. ఎందుకంటే చెప్పిన మాటని చెప్పినట్టుగా ఆయన నెరవేర్చడమే కాకుండా అడగని అనేక కార్యక్రమాలు చేసి మన అందరి జీవితాల్లో వెలుగును నింపారు. అలాంటి వ్యక్తులు ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రం బాగుంటుందనటానికి నిదర్శనం అప్పుడు వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి చూశారు. అలాగే ఈరోజు జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చూస్తున్నారు. అంటే ఆ కుటుంబం ప్రజల కోసం ప్రజలతో ఉండే కుటుంబం కాబట్టి అలాంటి కుటుంబానికి అండగా ఉండాలి. అలాగే మా జక్కంపూడి రాజా గారిని గతం కన్నా బంపర్ మెజారిటీతో గెలిపించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక పార్టీకి మనం ఓటేసేటప్పుడు కొన్ని విషయాలు ఆలోచిస్తాం, ఈ పార్టీకి ఎందుకు వేయాలి, ఈ పార్టీకి ఎన్సీపీ ఒక పక్క, వాళ్ళు ఏం చెప్పారు, ఏం చేశారు, ఏమైనా చేయగలరా, వైఎస్ఆర్సీపీ ఏం చెప్పింది, ఏం చేస్తుంది, ఏం చేయగలదు అనేది మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఖచ్చితంగా 175కి 175 వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన పవన్ కళ్యాణ్ గారు అడిగారు, 175కి 175 వైఎస్ఆర్సీపీకి ఇస్తే మేమేం చేయాలి అని అడిగాడు. మీరు 2019లో మీరు నించిన 2 చోట్ల ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పుడు మీరు ఏం చేశారో 2024లో కూడా అదే చేయండి. హ్యాపీగా షూటింగ్స్ చేసుకోండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.